ముప్పై మూడేళ్ళైంది నేను సేవలోకి వచ్చి. ఈ రోజుకి నేను పిల్లలతో, కాలేజ్ పిల్లలతో గడుపుతాను. వాళ్ళు పాపంలో పడకుండా మీరు ఆపలేరు. ఎప్పుడు ఆపగలరు? వాళ్ళ హృదయంలోకి ప్రభు రావాలి. మీలోనున్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడైన తర్వాతనే ఆయన శక్తితో పాపాన్ని జయించగలం. మీరు కూడా ప్రార్థనలు ఎట్లా పాపాన్ని జయించగలరు? శోధనలో పడకుండా మీరు ప్రార్థన చేయాలనుకున్నారు కదా, ఎట్లా పడకుండా ఎట్లా ప్రార్థన చేయగలరు? లోపలికి ఆయన రావాలి. ఇది మారు మనసు ప్రక్రియతో ఆరంభమవుతుంది. ఈ సంబంధం మీకుందా? సాన్నిహిత్యం ఏర్పడక ముందు సంబంధం ఉంటుందండి. సంబంధం లేకుండా సాన్నిహిత్యం ఉండదు. చాలా మందికి నాన్నగారు ఉంటారు, కానీ నాన్నగారితో మాట్లాడరు సరిగా. వాళ్ళకి సంబంధం.